ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే అది నేను నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే అమ్మ గుర్తుపెట్టుకో ఒక్కడవతిలోని బావిలో తోయడానికి ఇంకొక పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఎక్కడున్నాడు నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యము నాకు అవసరం లేదు అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా

నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను నువ్వు అడిగిన పాయింట్లే చెప్తున్నాను నేను నేను అవర్ని ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా కాదు మా మేగా ఈదాక మాట్లాడకు హ్ ఇఫ్ ఐ टेल యు నేను ఎక్కడికనే వెయిట్ కి అలమంటే యు ఆర్ లైక్ ఉంటాయి ఎందుకు బయటకు పోవాలి అంటే యు ఆర్ లైక్ దట్ బట్ అలా కూడా కాదు యు ఆర్ లైక్ ఇంట్రెస్టెడ్ ఏం చేద్దామని అనుకుంటున్నాం ఎంత రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాజిబుల్ అది ప్రేమించాలి మనసులో లేదా మరి ఎప్పుడు ఇప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారయ్యాడు నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే మాత్రం నువ్వు నాకెంత చేసినా నువ్వు ఏ చేసినా నేను ఆన్సర్ రాస్తాను నేను చూడండి ఓ మేరే విశ్వామిత్రు ఏంటి ఏంటి గోదా వయసు పోతుంది అవును మరి యుగేటివ్ మై ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది అరే పైసా నిజంగా సంవత్సరం సంవత్సరం ఇదే పోతుంది అరే వయసు కూడా పోతుంది ప్రేమించాలి మనసులో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతు మళ్ళా చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు చేసింది చాలు సరే టేక్ టైం టు థింక్ అబౌట్ లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు అమ్మాయిలు మాట్లాడరు అది కూడా నేను యూనో లైక్ నో మాటలని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు యునో స్టార్ట్ ఫీలింగ్ రంచి స్టార్ట్ ఫీలింగ్ ఎక్సైటెడ్ స్టార్ట్ ఫీలింగ్ నాకు చెయ్యాలని ఉంటే అవన్నీ కూడా ఉంటాం అందగా యూ లైక్ ఐ వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ ఐమ్ డీలింగ్ వత్ వెరీ బోరింగ్ పర్సన్ సో దాట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాట్ అక్కడ నుంచి మా వస్తుంది దానికి కౌలిస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ఇంక పెట్టేస్తాను కట్టేస్తాను అవన్నీ ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు चाहते हो तुम मुझे। <laughs> बताओ मुझे बताओ तुम्हारे मन में क्या चल रहा है कुछ तो बोलो इधे तो तो अब దానికి నాలుగు రోజుల ముందు దానికి నాలుగు రోజుల ముందు ఇదే ఒకటి విషయాన్ని నేను చెప్పు